Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణలో జరగబోయే గ్రూప్ 2 పరీక్ష యొక్క Grand Test 15 video చేయడం జరిగింది. ఇలా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే కలవు. రాబోయే పరీక్షలు అడగడానికి ఆస్కారం కూడా కలదు. కావున వీడియో అయితే చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి క్వశ్చన్ చూసినట్లయితే 71వ రాజ్యాంగ సవరణ ద్వారా 1992లో రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చిన భాషలేవి? సరైన సమాధానం ఆప్షన్ 3 నేపాలీ, కొంకణి, మణిపూర్. రెండవ క్వశ్చన్, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు ప్రభుత్వ ఉద్యోగాల ప్రమోషన్లో రిజర్వేషన్లు కల్పించిన సవరణ ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 77వ రాజ్యాంగ సవరణ. మూడవ క్వశ్చన్, 1985లో చేసిన 52వ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించినది? సరైన సమాధానం ఆప్షన్ 1 పార్టీ ఫిరాయింపుల నిరోధానికి. నాలుగవ క్వశ్చన్, భారత రాజ్యాంగం 73వ రాజ్యాంగ సవరణ చట్టం 1992 వర్తించని రాష్ట్రం ఏది? సరైన సమాధానం ఆప్షన్ 1 మిజోరాం. ఐదవ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో 62వ రాజ్యాంగ సవరణ దేనికి వర్తిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ 3 షెడ్యూల్ కులాలు, తెగలకు సీట్ల రిజర్వేషన్. ఆరవ క్వశ్చన్, కింది రాజ్యాంగ సవరణ చట్టాల్లో దేని ప్రకారం భారత రాజ్యాంగం 8వ షెడ్యూల్లో 4 భాషలను చేర్చడమైంది? సరైన సమాధానం ఆప్షన్ 3 92వ రాజ్యాంగ సవరణ చట్టం. ఏడవ క్వశ్చన్, 99వ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించినది? సరైన సమాధానం ఆప్షన్ 1 జాతీయ న్యాయ నియామకాల కమిషన్. ఎనిమిదవ క్వశ్చన్, 32వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చినది? సరైన సమాధానం ఆప్షన్ 1 ఆరు సూత్రాల పథకం. తొమ్మిదవ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 3 48A నిబంధనను కొత్తగా ఏర్పాటు చేశారు. 10వ క్వశ్చన్, భారత రాజ్యాంగం ఏ సంవత్సరం వరకు భారతదేశాన్ని సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్రంగా కొనసాగించింది? సరైన సమాధానం ఆప్షన్ 4 1976 సంవత్సరం. 11వ క్వశ్చన్, కింది వాటిలో 93వ రాజ్యాంగ సవరణకు సంబంధించినది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 1 వెనుకబడిన తరగతులకు విద్యా సంస్థల్లో రిజర్వేషన్ అమలు. 12వ క్వశ్చన్, 79వ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించినది? సరైన సమాధానం ఆప్షన్ 4 చట్టసభల్లో షెడ్యూల్ కులాలకు తెగలకు రిజర్వేషన్ పొడిగించడం. 13వ క్వశ్చన్, 85వ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించినది? సరైన సమాధానం ఆప్షన్ 1 క్యారీ ఫార్వర్డ్ సూత్రం. 14వ క్వశ్చన్, రాజ్యాంగానికి మొదటి సవరణ కింది వాటిలో దేనికి సంబంధించినది? సరైన సమాధానం ఆప్షన్ 3 ప్రాథమిక హక్కులు. 15వ క్వశ్చన్, కింది వాటిలో సరిగ్గా జతపరచనిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 ప్రతిక్షేపణ పద్ధతి. 16వ క్వశ్చన్, ఎక్కువ పర్యాయాలు సవరించిన రాజ్య అంశాలేవి? సరైన సమాధానం ఆప్షన్ 1 ఆస్తి వివాదాలు. 17వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 3 ప్రాథమిక హక్కులు, రాజ్యాంగ తత్వం, మేనకా గాంధీ కేసు. 18వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 2 ఇందిరా సాహ్ని కేసు 1992లో స్వతంత్ర న్యాయ వ్యవస్థకు సంబంధించినది.
19వ క్వశ్చన్, సుప్రీంకోర్టు కొట్టివేసిన రాజ్యాంగ సవరణ కానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 1 22వ రాజ్యాంగ సవరణ. 20వ క్వశ్చన్, కింది వాటిలో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరైనవే. 21వ క్వశ్చన్, రాజ్యాంగ సవరణ పద్ధతికి సంబంధించి సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 రాజ్యాంగ సవరణ విధానాన్ని అమెరికా. 22వ క్వశ్చన్, కింది వాటిలో రాజ్యాంగ పద్ధతికి సంబంధించి సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 2/4 వంతుతో రాజ్యాంగ సవరణ చేస్తారు. 23వ క్వశ్చన్, రాజ్యాంగాన్ని సవరించే పద్ధతుల్లో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 2 పార్లమెంట్ అత్యధిక మెజారిటీతో. 24వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 368లో 8 సబ్ క్లాజులు ఉన్నాయి. 25వ క్వశ్చన్, మినర్వా మిల్స్ కేసును సుప్రీంకోర్టు ఎప్పుడు పరిష్కరించింది? సరైన సమాధానం ఆప్షన్ 1 1980 సంవత్సరం. 26వ క్వశ్చన్, సాధారణ మెజారిటీ పద్ధతి గురించి సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 రాష్ట్రపతి ఎన్నికల విధానాన్ని ఈ పద్ధతి ద్వారా సవరించవచ్చు. 27వ క్వశ్చన్, కింది వాటిలో సాధారణ పద్ధతిగా సవరించని అంశం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ 2 రాష్ట్రాలకు పార్లమెంటులో ప్రాతినిధ్యం 80, 81వ ప్రకరణ. 28వ క్వశ్చన్, కింది వాటిలో సాధారణ పద్ధతిలో సవరించిన అంశం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ 1 హైకోర్టు సుప్రీంకోర్టులకు సంబంధించిన అంశాలు 214 మరియు 124. సరైన సమాధానం ఆప్షన్ 1. 29వ క్వశ్చన్, పార్లమెంటు ప్రత్యేక మెజారిటీతో సవరించిన అంశాల్లో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 పై ఇవన్నీ కూడా సరైనవే. 30వ క్వశ్చన్, రాజ్యాంగ సవరణ పద్ధతి నియమ నిబంధనలో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరైనవే. 31వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 రాజ్యాంగ సవరణ న్యాయస్థానం లోబడనవసరం లేదు. 32వ క్వశ్చన్, కింది వాటిలో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరైనవే. 33వ క్వశ్చన్, రాజ్యాంగ సవరణ పద్ధతి క్లిష్టంగా బయటకు కనిపించిన అది కేవలం విశిష్టకు నిదర్శనం అన్న రాజనీతి శాస్త్రవేత్త ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ 1 గ్రాన్విల్ ఆస్టిన్. 34వ క్వశ్చన్, కింది వాటిలో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరైనవే. 35వ క్వశ్చన్, కేశవానంద భారతి కేసులో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 1 కేశవానంద భారతి కేసు 1973లో సుప్రీంకోర్టు పరిశీలనలోకి వచ్చింది. ఈ 2023కి 50 సంవత్సరాలు పూర్తయింది ఈ కేసు. 36వ క్వశ్చన్, సుప్రీంకోర్టు వివిధ కేసుల్లో తీర్పుల తర్వాత కింది అంశాలను మౌలిక నిర్మాణంలో అంతర్భాగంగా క్రోడీకరించింది. సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ కూడా. 37వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ 1 1920 జనవరి నాటికి రాజ్యాంగానికి 10 సవరణలు చేశారు. 38వ క్వశ్చన్, కేశవానంద భారతి కేసు 1973లో మౌలిక నిర్మాణంలోకి వచ్చే అంశాలు. సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ కూడా. రాజ్యాంగ ఆధిక్యత, వ్యక్తి గౌరవం, స్వేచ్ఛ, ప్రవేశికలోకి ఆశయాలు. సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరైనవే. 39వ క్వశ్చన్, కింది వాటిలో సరైనది ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరైనవే.
40వ క్వశ్చన్, ప్రాథమిక హక్కుల్లో కొత్తగా చేర్చిన అంశాలేవి? సరైన సమాధానం ఆప్షన్ 4, పైవన్నీ కూడా సరైనవే, చేర్చబడిన అంశాలు అనమాట. సో ఆప్షన్ 4 అనేది సరైన సమాధానం. 41వ క్వశ్చన్, దేశంలో పార్లమెంటు నూతన భవనాన్ని ఎప్పుడు ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ 1, మే 30వ తారీఖున. 42వ క్వశ్చన్, ఇటీవల మట్టి నాణ్యతను పరీక్షించే భూ పరీక్షను ఏ సంస్థ ప్రవేశపెట్టింది? సరైన సమాధానం ఆప్షన్ 1, ఎరిన్ ఆగ్రో. 43వ క్వశ్చన్, సంచార సాథి పోర్టల్ను ఏ మంత్రిత్వ శాఖ ప్రవేశపెట్టింది? సరైన సమాధానం ఆప్షన్ 1, IT. 44వ క్వశ్చన్, ఏ సంవత్సరం నాటికి రక్షణ రంగ ఉత్పత్తులతో 35,000 కోట్ల రూపాయలు సాధించాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది? సరైన సమాధానం ఆప్షన్ 1, 2025వ సంవత్సరం. 45వ క్వశ్చన్, ఇండియా ఏ సంవత్సరం నాటికి అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలని భావిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ 3, 2047. 46వ క్వశ్చన్, దేశంలో ప్రతి సంవత్సరం ఎన్ని కోట్ల యూనిట్ల రక్తం అవసరమవుతుంది? సరైన సమాధానం ఆప్షన్ 1, 1.5. 47వ క్వశ్చన్, ఇటీవల ఇంటిగ్రేటెడ్ బయోలాజికల్ కంట్రోల్ ల్యాబొరేటరీని ఏ నగరంలో ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ 2, హైదరాబాద్. 48వ క్వశ్చన్, భారత్ ఏ దేశంతో కలిసి 50 స్టార్టప్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ను సంయుక్తంగా ప్రారంభించాయి? సరైన సమాధానం ఆప్షన్ 2, బంగ్లాదేశ్. 49వ క్వశ్చన్, ఏ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఈ గరుడ పేరుతో ఏసీ బస్సును ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ 2, తెలంగాణ. చివరి క్వశ్చన్, 50వ క్వశ్చన్, వేదాంత నూతన సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ 3, సోనాల్ శ్రీవాస్తవ. చూశారు కదా ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే గ్రూప్ 2కు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు అయితే ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ 15లో. తొందరలోనే గ్రాండ్ టెస్ట్ 16 కూడా అప్లోడ్ చేయబడుతుంది. వీడియోనైతే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Please support me. Thank you friends. జై హింద్.